ఇరవై నాలుగు మధ్య అప్పటి ప్రభుత్వంలో పదిహేడు medical colleges with hospitals sanction అయిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఆనాటి ప్రభుత్వంలో ఏడు మాత్రమే పూర్తి చేసి, ఇప్పుడు మిగిలిన పది కాలేజెస్ని పీపీపీ మోడ్లో పూర్తి చేయడానికి కేబినెట్ ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం నిన్న ఏదైతే కేబినెట్లో ఈ నిర్ణయం తీసుకున్నారో దీన్ని పూర్తిగా ప్రజల తరఫున మేము వ్యతిరేకిస్తున్నాం, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావాలంటే అదేమి ఆషామాషి విషయమేమి కాదు. వందేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజెస్ ఉన్నాయి మనకి. ఐదేళ్ల జగనన్న పాలనలో ఒకేసారి ఈ రాష్ట్రంలో పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ని సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఖర్చు చేస్తూ తీసుకురావాలి అని శ్రీకారం చుట్టినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది దేశ చరిత్రలో మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడ ఇంతటి సాహసం ఎవ్వరూ చేయలేదు. అలాంటి గొప్ప సాహసం పేదవాడి ఆరోగ్యం కాపాడడానికి నాణ్యమైన వైద్య సేవలు ఎక్కడికక్కడ టెరిషరీ కేర్ ని బలోపేతం చేసి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలి అన్నటువంటి గొప్ప గొప్ప ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకొని దీనికి శ్రీకారం చుట్టారు. ఏ విధంగా అయితే క్రమక్రమంగా ఈ నిర్ణయానికి ఈ నిర్ణయాన్ని ఈ యొక్క సంకల్పాన్ని అమలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అడుగులు వేసిందో అదే మనం చూస్తా ఉన్నాము. అదే క్రమక్రమంగా ప్రభుత్వం ఏర్పడ్డాక వీళ్ళు కూడా క్రమక్రమంగా కూడా దీన్ని డైల్యూట్ చేస్తూ డిగ్రేడ్ చేస్తూ నిన్న దీన్ని కిల్ చేశారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని వ్యతిరేకిస్తుంది.